తర్వాత ఇలా చేయడం అనేది నాకైతే పోస్ట్ పోన్ కావడం అనేది నాకు చాలా బాధాకరంగా ఉంది. అంతేకాకుండా ఎప్పుడు మళ్ళీ విడుదలయ్యేటువంటి అవకాశం ఉందనే దాని గురించి మాట్లాడదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది దీనికి ఇది పోస్ట్ పోన్ కావడానికి కారణాలు ఏంటంటే ఫార్టీన్ రీల్ అనేటువంటి కంపెనీ దగ్గర అయితే ఇప్పటి చరిత్ర కాదు, ఇది ఒక పది సంవత్సరాల ముందులైతే ఆగడు, అంతేకాకుండా దూకుడు. ఈ మూవీ సంబంధించినటువంటి కొన్ని టీమ్స్ అయితే డబ్బులు అయితే ఇవ్వాలన్నమాట. వాళ్ళకి దగ్గర దగ్గర ఇరవై ఎనిమిది పాయింట్ ఫైవ్ క్రోర్స్ వరకు వాళ్ళు అయితే పే చేయాలన్నమాట. బకాయాలు అయితే అలా అలానే ఉన్నాయన్నమాట. అయితే వాళ్ళు ఏం చేశారంటే అఖండ టూ మూవీని రిలీజ్ చేయాలంటే మాకు ఆ బకాయాలన్నీ కూడా క్లియర్ కావాలి అని చెప్పి వాళ్ళైతే పిటిషన్ అయితే మొత్తం నోటీస్ అయితే కంప్లీట్గా మొత్తం అన్ని రెడీ చేసుకొని డాక్యుమెంట్స్ అన్ని కూడా రెడీ చేసుకొని వాళ్ళైతే మద్రాస్ కోర్టులో అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అలా ఇచ్చిన తర్వాత ఇంకా కోర్టు కూడా సరిగ్గా చూసి ఒక రెండు రోజుల ముందు అయితే వాళ్ళు చెప్పింది కరెక్ట్, వాళ్ళ వైపు సాక్ష్యాలు ఉన్నాయి అన్నీ కూడా గమనించి ఈ మూవీ అయితే ఆపివేయాలి అని చెప్పి చెప్పింది అనమాట. ఇదే మెయిన్ కారణం అనమాట. మూవీస్ వాళ్ళకైతే ఇవ్వాలన్నమాట, హీరోస్ ఎంటర్టైన్మెంట్ వాళ్ళకైతే ఇవ్వాలి. ఫోర్టీన్ రిలీజ్ కంపెనీ వస్తారు కల్లా ఫోర్టీన్ రిలీజ్ కంపెనీకి ఇవ్వాలి హీరోస్ వాళ్ళైతే. అయితే దా దాని గురించి అయితే చా చాలా చర్చలు జరిగినాయి. చివరి మూమెంట్ వరకు కూడా దర్శకుడు అమ్మ అంతే బోయపాటి శ్రీను, అంతేకాకుండా ప్రొడ్యూసర్ టీము, ఇంతవరకు ప్రొడ్యూసర్ ఎవరు తెలియదు, ఆ టీం అంతా కూడా కష్టపడి చివరి క్షణం వరకు డబ్బులు రెడీ చేసుకుందాం అనుకుంది. కానీ ఆ డబ్బులు అయితే రెడీ చేసుకోవాలంటే పేమెంట్ రెడీ చేసుకోవాలంటే చాలా కష్టపడాలన్నమాట, చాలా లోలు పడుతుంది అని చెప్పి వెయిట్ చేసారు. వాళ్ళు కూడా నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం అడిగి చూసారు అనమాట. ఓటీటీలో రాగానే మేమైతే డబ్బులు ఇచ్చేస్తాం, మూవీ పాజిటివ్ టాక్తో కొనసాగుతుంది, దీన్ని విడుదల చేస్తే లాభాలు వచ్చిన తర్వాత ఆ డబ్బులు కట్టేస్తామని కూడా మూవీ టీం అయితే చెప్పింది. కానీ వాళ్ళు ఒప్పుకోలేదు. కోర్టు చెప్పింది ఏంటంటే డబ్బులు బకాయాలు కడితేనే మేమైతే మూవీ రిలీజ్ చేస్తామని అయితే క్లారిటీగా చెప్పింది అనమాట. అలా చెప్పిన తర్వాత ఒకవేళ ఓటీటీ రిలీజ్ చేయాలన్నా సరే ఆ డబ్బులు రావాలన్నా సరే కనీసం twenty five days thirty days అయితేనే ఓటీటీ రిలీజ్ చేసిన థర్టీ డేస్ తర్వాతనే పేమెంట్ అయితే అందుతుంది అనమాట మూవీ టీంకి వచ్చేసరికల్లా. అంతేకాకుండా ఒకవేళ మూవీ పాజిటివ్ టాక్తో మెలిగి ఒకవేళ ఫెయిల్ అయింది అనుకోండి, మళ్ళీ వాళ్ళు బొక్క పడుతుంది కదా, మళ్ళీ వాళ్ళు ఇంకెన్ని సంవత్సరాలు వెయిట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో కూడా కోర్టు ఏం చేసిందంటే ఫస్ట్ డబ్బులు కడితేనే మూవీ అయితే రిలీజ్ చేయండి, లేకపోతే లేదని చెప్పింది. అయితే ఇది ఇలా కావడం అనేది నాకు చాలా బాధాకరంగా ఉందన్నమాట. ఎందుకంటే ఒక సీనియర్ యాక్టర్ బాలకృష్ణ గారు, ఆయన అయితే సీక్వెల్గా మూవీ అయితే తీస్తున్నారు అనమాట. అసలు రెండు తెలుగు రాష్ట్రాల్లో వెయ్యి కన్నుల పండుగతోనైతే ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్ సర్కల్. ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేసినటువంటి మూమెంట్లో నిన్న ప్రీమియం షో ఆరు పదిహేనుకి ప్రీమియం షో ఆగిపోయిందంటేనే చాలా మంది అయితే బాధపడ్డారు. బట్ ఈ రోజైనా సరే బిక్కు బిక్కు అని ఎదురు చూసారు అనమాట, మూవీ రిలీజ్ అవుతుందా కాదా అని చెప్పి ఎదురు చూస్తే ఈ రోజు కూడా పోస్ట్ పోన్ అయిందని చెప్పి తెలిపింది. క్లారిటీగా మనకు అర్థమైపోయింది, మూవీ అయితే పోస్ట్ పోన్ అయిపోయింది. ఇప్పటికైనా సరే మన బాలకృష్ణ గారు ఎంత చేసినా ఏది చేసినా సరే ఆయన చివరాఖరికి అయితే కాపాడుకోలేకపోయింది అనమాట. అంతేకాకుండా బోయపాటి శ్రీను ఎంతో ప్రయత్నం చేసిండు, ప్రొడ్యూస్ టీము కూడా అసలు ఏందబ్బా వాళ్ళు ఏం చేస్తున్నారు నాకేం అర్థమైతే లేదు. అసలు నాకు ఫస్ట్ అనుమానం వచ్చింది, ఎందుకంటే వాళ్ళు బెంగళూరులో అంతేకాకుండా యూపీలో చాలా దిక్కుల్లో వాళ్ళు అయితే ప్రమోషన్ చేస్తా అని చెప్పి ఒప్పుకోరు. ఇప్పుడు చూస్తే ఎక్కడ కూడా ప్రమోషన్ చేయలేదు. ఇదంతా కూడా ఇదంతా కూడా ఎవరి వల్ల అంటే నాకు తెలిసిన వరకు అయితే భారీ కారణం వచ్చేసరికల్లా ప్రొడ్యూసర్ టీం వల్ల ఇదంతా జరిగిందని చెప్పి నాకైతే క్లారిటీగా కళ్ళ కద్దట్టు అనిపిస్తుంది అనమాట. ఒకే ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే చేశారనమాట మన రెండు తెలుగు రాష్ట్రాల్లో. అంతేకాకుండా ఎక్కడా కూడా ప్రమోషన్లు అనేటువంటి ముచ్చటే లేదనమాట.
వాళ్ళు తలుచుకుంటే ఎన్నో ప్రమోషన్లు చేయొచ్చు, కానీ వాళ్ళు చేసినటువంటి నిర్లక్ష్యం వల్లనే కంప్లీట్గా ఇలా జరిగిందని చెప్పి మనకైతే క్లారిటీగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా రెండో విషయం ఏంటంటే అసలు మూవీ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఇప్పుడు పోస్ట్ పోన్ అయితే అయితే ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటే టెన్త్ కానీ, డిసెంబర్ టెన్త్ కానీ, లేకపోతే సంక్రాంతికి కానీ ఈ మూవీ వచ్చేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే సంక్రాంతికి చాలా మూవీసే ఉన్నాయన్నమాట లైన్లో. దాంట్లో కూడా ఒకటి మన Akhanda two Thaandavam movie అయితే లైన్లో అయితే ఉండబోతుందని చెప్పి కొన్ని వార్తలు అయితే వినపడుతున్నాయి ఫ్రెండ్స్. దీనిపైన మీరే అనుకున్నారో కామెంట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.